స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో మెగా చీఫ్ టాస్క్లు అయితే కొనసాగుతున్నవి. అయితే బిగ్ బాస్ హౌస్లో పట్టు వదలని విక్రమార్కుడు అంటూ టాస్క్ లెవెల్స్ అయితే మొదలుపెట్టేశారు. ఈ టాస్క్లో లెవెల్స్లో అయితే వరుసగా చాలా ఉండబోతున్నాయి. అయితే మొదటి టాస్క్ అయితే ఇలా కొన్ని తాడులను పేర్చేసి ఆ తాడుల్ని ఎవరైతే ఎక్కువసేపు పట్టుకొని ఉంటారో వాళ్ళే ఇంకా 50 పాయింట్స్ సంపాదించుకుంటారు. అలా మొదటగా ఎవరైతే వదిలేస్తారో వాళ్ళు 10, ఆ తర్వాత వదిలేసిన వాళ్ళు 20, అలా 50, 50 వరకు ఉంటాయి. అలానే ఈ టాస్క్లో ఐదుగురు పార్టిసిపెంట్ చేస్తున్నారు. విష్ణుప్రియ, పృథ్వీరాజు, అలాగే రోహిణి, అలాగే టేస్టీ తేజ, యష్మి. అయితే ఈ టాస్క్లో విష్ణుప్రియ మొదటిగానే ఓడిపోతుంది. అలా తను అయితే 10 పాయింట్స్ని దక్కించుకుంటుంది. ఇంకా ఆ తర్వాత యష్మి, ఆ తర్వాత పృథ్వీరాజు, ఇంకా ఫైనల్గా అయితే రోహిణి అలానే టేస్టీ తేజ మిగులుతారు ఈ టాస్క్లో. ఇంకా రోహిణి చివరిగా వదిలేయడంతో టేస్టీ తేజకి అయితే 50 పాయింట్స్ దక్కించుకుంటాడు ఈ టాస్క్లో. అలా ఈ టాస్క్లో సంచాలకుడుగా అయితే గౌతమ్ అయితే వ్యవహరిస్తూ కనిపించేశారు. ఇలా పట్టు వదలని విక్రమార్కుడు అంటూ టేస్టీ తేజ అయితే ఇంకా విక్రమార్కుడు అన్నట్లుగానే పెర్ఫార్మెన్స్ అయితే చేసుకుంటూ వచ్చాడు ఈ టాస్క్లో. మరి టేస్టీ తేజ పెర్ఫార్మెన్స్పై మీరేమనుకుంటున్నారు? అలాగే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఎవరు మెగా చీఫ్ అవుతే బాగుంటుంది అని అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.